ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel. నేను మీ సునీత. ఈరోజైతే నేను ఇంకా వంట చేయలేదులండి. ఈవేళ సెలవు పిల్లలకి అని చెప్పేసి కొంచెం లేట్గా చేస్తున్నాను. ఎవరైనా నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నా ఛానల్ మరింత ఎదరికి వెళ్తుందండి. సో ఈరోజైతే నేను ములక్కాడ కోడిగుడ్డు పులుసు పెడుతున్నాను అన్నమాట. ఇది క్లీన్ చేసుకుంటూనే, అంటే ములక్కాడ బాగు చేసుకుంటూనే మీతో మాట్లాడుతున్నానండి. ములక్కాడలు తీసుకొచ్చారనమాట. ఆల్రెడీ ఇక్కడ ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కోసేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ములక్కాడ అయితే కట్ చేస్తున్నాను అనమాట. సో మీరేమో వండుకున్నారు, మీ ఇంట్లో వంట స్పెషల్ ఏంటో చెప్పండి తప్పనిసరిగా నాకు కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. సో నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో ఏంటో అనేది కూడా మీరు తప్పనిసరిగా పెట్టండి. ఏమన్నా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా తప్పనిసరిగా నాకు సజెషన్ ఇవ్వండి. శ్రావణ మాసం వచ్చింది, అప్పుడే 2 వారాలు అయితే అయిపోయింది. ఇంకా మూడో వారం కూడా వచ్చేస్తుంది. చాలా స్పీడ్గా అయితే రోజులు వెళ్తున్నాయి కదండి. వస్తుంది వస్తుంది అనుకున్నా వరలక్ష్మి వ్రతం మొన్నటి వారం అయితే నేను చేసుకున్నాను. మీరు కూడా అందరూ చేసుకున్నారండి. లేకపోతే మూడో వారం నాలుగో వారం కూడా చేసుకుంటారు. కొంతమంది కుదరరు, వరలక్ష్మి వ్రతం రోజున కుదరలేదు అన్నప్పుడు మూడో వారం నాలుగో వారం కూడా చేసుకోవచ్చండి. శ్రావణ మాసంలో 4 వారాలు మనం ఎప్పుడైనా చేసుకోవచ్చట అమ్మవారికి. సో ఇంక ఈరోజైతే నేను ఇలాగా ములక్కాడ కోడిగుడ్లు వేసి పులుసు పెడదామని చెప్పేసి, మనకి ప్రొద్దుటే కాలేజీకి పిల్లలు కాలేజీకి వెళ్ళిపోతారు, మళ్ళీనేమో పొద్దుటే హడావిడి హడావిడిగా ఉంటుంది. నాకేమో వంట తాతీగా చేయడానికి ఉండదు కదా. వాళ్ళకైతే ఎగ్ ఫ్రైయో లేకపోతే పొటాటో ఫ్రైయో బెండకాయ ఫ్రైయో ఏదో ఒక ఫ్రై పెట్టేస్తాను, లేదా చిన్న చిన్నగా ఇగుర్లన్నా పెట్టి పంపించేస్తూ ఉంటాను. ఇంకా ఇలా ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి పనులన్నీ పెట్టుకోవాలి. ఇక్కడికైతే నాకు ములక్కాళ్ళు అయితే కట్ చేసాను. కూర అయితే వేసేసుకుంటా. ములక్కాడ పులుసే కదా, ఏం చూపిస్తారు అనుకోవద్దు. అంటే ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు కదండి. నేను నా స్టైల్లో చాలా సింపుల్గానే చేస్తానులే, ఎక్కువగా ఏం కాదు. మసాలా వేసుకుని చేసుకోవచ్చు, అలాగా చాలా రకాలుగా చేసుకోవచ్చు. కొంతమంది అయితే వెల్లుల్లిపై జీలకర్ర కూడా నూరు వేసుకుంటారు. నేనైతే మెంతులు వేస్తున్నాను. పులుసుకి ఎప్పుడైనా సరే మెంతులు కానీ మెంతి పౌడర్, చివర్లో మెంతి పౌడర్ కానీ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కొంచెం జీలకర్ర కూడా వేసాను, మెంతులు జీలకర్ర వేసాను అనమాట. అలాగే కొద్దిగా ఆవాలు, అంతేనండి. పులుసులు పెట్టేటప్పుడు ఇలా పెడతానమాట నేను పోపు. అంటే అన్నిటికే కాదు, కొన్ని కొన్నిటికి పెట్టుకోవచ్చు. ములక్కాడ ముక్కలు కూడా వాష్ చేసేసుకుందాం. ఇవాళ పిల్లలకి సెలవేమో కొంచెం లేట్గా లేవడంతో పని అది ఏమీ అవ్వలేదండి. ఇగోండి షింకులో సామానం కూడా అలాగనే ముందైతే వంట చేసేద్దామని చెప్పి నేను అయ్యో ముందు కోడిగుడ్లు వేయిద్దామని చెప్పేసి అనుకున్నాను. ఈలోగా తాలింపేసేసాను. అయినా పర్వాలా, కొద్దిగా పసుపు అనేది వేసుకోండి. కోడిగుడ్లు కూడా వేసేస్తున్నాను. ఇలాగా కోడిగుడ్లు నూనెలో వేపకుండా వేస్తే కనుక మా ఇంట్లో తినరండి, అందుకే ఇంకా తాలింపు వేసినా వేసేసాను అనమాట. లైట్గా ఫ్రై అయించాక తీసేస్తాను. ఇలా పసుపు వేసుకోవడం వల్ల గుడ్డు అనేది గిన్నెకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. గుడ్లు వేయించేటప్పుడు కూడా మనం గుడ్డుని నైఫ్తో కానీ కోడిగుడ్డు పెంకుతో అయినా సరే చీలిక చేసుకుని వేపించుకోవాలి, లేదంటే పేలుతుంది. అంటే ఇది అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా ఎవరికైనా పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి తెలియదు అని చెప్పి చెప్తున్నాను అనమాట. గుడ్డుని ఇలా వేపించేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కాస్తంత ఉప్పు వేసేసుకున్నాం. ఇప్పుడే కాస్తంత ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా మగ్గుతాయి అన్నమాట. అట్లా ఇంకా అలా అని చెప్పేసి మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే కనుక తొందరగానే అవుతుందండి వంట కర్రీకి. అమ్మో ఇక్కడ ఏదో పేరుంది, పచ్చిమిరపకాయ గింజ ఉంటుంది కదా లోపల గింజ, అది ఒక్కొక్కసారి పేరుతూ ఉంటుంది, చూసుకోండి. సో ఆ మాదిరి వేగిన తర్వాత నేను టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఒక పక్క నుంచి రైస్ ఉడుకుతుంది అనమాట. ఇంకా టైం అయితే 1 అయిపోయింది. అంటే మేము 10:30కి అలాగా టిఫిన్ చేసాం కాబట్టి ఇవాళ అందులోనూ వడలు వేసాను, మళ్ళా మైసూర్ బజ్జీ రెండు హెవీగానే ఉంటాయి కాబట్టి ఎవ్వరికి ఆకలి వేయట్లేదు అనమాట. ఇంకా మా భోజనాలు అయ్యేటప్పటికి ఏ మూడు అయిపోతుంది ఇవాళ.
ఇంకా అలా వేగిన తర్వాత ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను పూర్తిగా వేగనివ్వనండి, ఇలా పులుసులకి చక్కగా అలా వేగుతా వేగుతా ఉండగానే ప్రాసెస్ చేసేస్తూ ఉంటాను అనమాట. ఆల్రెడీ మనం పసుపు వేసేసాం, ఉప్పు వేసేసాం. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కొద్దిగా ఒక 5 మినిట్స్ అలా మగ్గనిచ్చిన తర్వాత కారం వేసుకుని మనం చింతపండు పులుపు అయితే వేసుకుని గుడ్లు వేసేసుకుంటే కర్రీ రెడీ. సో ఈరోజు మీ ఇంట్లో ఏం వండుకున్నారండి, ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారు? ఇలా సెలవులప్పుడు పిల్లలకి ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలనిపిస్తూ ఉంటుంది. అంటే ప్రొద్దుటే మా అబ్బాయి అయితే 7:30కి ఎలా అన్నీ రెడీ చేసి పెట్టేయాలి, 8 కల్లా వెళ్ళిపోతాడు. ఇంకా మా పాప వచ్చి 8:30కి అట్లా వెళ్తుందండి. ఇంకా వాళ్ళిద్దరికీ పొద్దున్న హడావిడిగా ఉంటుంది కదా అని చెప్పి ఎప్పుడైనా ఇలా ఈవెన్ బయట భోజనాలు ఉన్నాయి కూడా, అంటే పెళ్ళిళ్ళు ఎక్కువ ముహూర్తాలు ఉన్నాయి కదండి బయట చెప్పినవి. అది మనం చింతపండు ముందుగానే నానబెట్టేసుకొని ఇలా మెత్తగా అయిపోతుంది కాబట్టి గబగబా పిసికి వేసుకోవచ్చు. అంటే చింతపండు నానబెట్టుకునేటప్పుడు కూడా మనకి ఒకసారి కడుక్కుని నానబెట్టుకుంటే దాంట్లో ఉన్న ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది అనమాట. ఇప్పుడు తీసి చూద్దాం. సో అలా వేగుతున్నాయి కదా, కారం వేసేసుకుని పులుసు కోడిగుడ్లు కూడా వేసుకుని పులుసు వేసుకుందాం. పులుసులకి కారం ఎక్కువ పట్టుద్ది అనుకుంటాను నేనైతే, కారంలో కారం ఉండట్లేదు. ఇదిగోండి ఈ రకంగా వేగుతున్నప్పుడు పులుసు అయితే వేసేసుకోవచ్చు. పక్కన రైస్ కూడా ఉడుకుతుంది అనమాట. ఇంకా చింతపండు పులుసు కూడా వేసేసుకోవచ్చు. ఉండమని వస్తున్నా. కోడిగుడ్లు కూడా వేసేసుకో.
ఇదిగోండి, ఓ పక్కన రైస్ అయితే అయిపోయింది. అలాగే కర్రీ కూడా అయిపోయి వచ్చింది, చూపిస్తాను. ఇదిగోండి, కర్రీ కూడా అయిపోయి వచ్చింది. సో ఇవాళ ఈ రకంగా అయితే చేశాను. కర్రీ ఒక్క 2 నిమిషాలు ఉంచాక కట్టేస్తాను. బాయ్ మొత్తం. సో కర్రీ అయితే ఇంకా ఉడికిపోయింది ఫైనల్గా, ఇంకా భోజనాలు చేయడమే.
అండి ఇవాళ లాగైతే మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you, keep watching, bye.